Hi, welcome to Amma news. Kandukur పట్టణంలోని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో మంగళవారం కందుకూరు సీఐ కె వెంకటేశ్వరరావు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా ప్రజల శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా కార్యకలాపాలు నిర్వహిస్తే ఉపేక్షించేది లేదని ఆయన అన్నారు. అలాగే రానున్న వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని జరిపే ఉత్సవాలు శాంతి భద్రతలకు భంగం కలగకుండా జాగ్రత్తగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఏంటంటే కొన్ని డిఫెక్ట్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్.
ఆన్లైన్ తర్వాత మెసేజ్ వచ్చింది, నంబర్ ఇచ్చారు.
వీళ్ళు కరెక్ట్గా ఆ ప్లేస్ కరెక్ట్గా జడ్జ్ చేయలేకపోతున్నారు, వాళ్ళు ప్లేస్ పెడుతున్నారు, మళ్ళీ మన వెరిఫికేషన్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది. ఆ డిఫరెన్స్ వచ్చినప్పుడు మనం దాన్ని వెరిఫై చేసి మళ్ళీ వాళ్ళకి చెప్తే ప్లేస్ చేంజ్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉంటే అప్పుడు మనం అప్రూవల్ కొడతాం అన్నమాట.
అంటే సార్ ముందర మిమ్మల్ని కలవాలా, ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాత
ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాత దాన్ని మనం వెరిఫై చేసుకుని అన్ని డిపార్ట్మెంట్లు వెరిఫై చేసుకున్న తర్వాత police వాళ్ళు ఫైనల్గా అప్రూవల్ కొడతాం.
వెరిఫై చేస్తారా?
ఫెస్టివల్ని ఫెస్టివల్గానే చేసుకుంటే బాగుంటుంది తప్ప దాంట్లోకి ఎలాంటి తారతమ్యాలు, తర్వాత పగలు ప్రతీకారాలు వద్దు. ఒక ఏదైతే దేవుడి కార్యక్రమం ఉందో దాన్ని అదే విధంగా చేసుకుంటే బాగుంటుందని కందుకూరు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు కూడా ఆ ఉత్సవాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఎంత ఉత్సాహంగా చేసుకుంటామో అదే విధంగా భద్రతా పరంగా కూడా ఆ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రికాషన్స్ తీసుకుని ఉత్సవాన్ని చేసుకోవాలి. అది ఎలక్ట్రిసిటీ ఉంటుంది, తర్వాత దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. పెట్టడం కొంచెం కమిటీ మెంబర్స్ వాళ్ళు ప్రికాషన్స్ తీసుకుని police సహకరిస్తే బాగుంటుంది. కొంచెం టైమింగ్స్ అందరూ ఒకే రోజు కాకుండా వేరే డేట్స్ ఉంటే మాకు కూడా మనం బందోబస్తు చేసుకోవడానికి కానీ వాళ్ళు వెళ్ళటానికి కానీ ఉంటుంది. రెండోది నిమజ్జనం అప్పుడు కూడా అందరూ కూడా వెహికల్ మీద ఎక్కువ వెయిట్ ఎక్కువ రావటం, నైట్ టైము వర్షాకాలం మనకి దానికి తగ్గటువంటి ఎలక్ట్రిసిటీ ఉంటుంది, దానికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకుని కమిటీ మెంబర్స్ కొంచెం డైలీ చూసుకుంటూ నిమజ్జనం అయ్యే వరకు వాళ్ళు బాధ్యత వహించి ఎవరికి ఇబ్బంది లేని విధంగా చేసుకుంటే ప్రజలు police వాళ్ళు సహకరించి హ్యాపీగా ఉంటుంది. మంచి మంచి, చెడు చెడే, దాంట్లో టాలరేట్ చేసేది లేదు. ఎవడైనా రౌడీ షీటరు ఏదైనా క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం వాడిని తాట తీసేసాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.